హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Araku tech channel. Friends, ఈరోజు వీడియోలో మనం కేజీబీవీకి సంబంధించింది ఆన్లైన్ అప్లికేషన్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అడ్మిషన్స్ అయితే అవుతున్నాయి కదా. కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం సంబంధించింది 6th class ఉంది. అలాగే బ్యాక్లాగ్ సంబంధించింది 7th, 8th, 9th, 10th, intermediate కూడా సంబంధించింది ఉంది. వాటి కోసం మీరు కేజీబీవి ఏపీ కేజీబీవి అని వస్తుంది. మీరు కేజీబీవి అని ట్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా టైప్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అప్లికేషన్ అయితే చూపిస్తుంది మనకు డాష్ బోర్డులో అయితే. Website అయితే ఇది. కేజీబీవి 6th class సంబంధించిన admissions and next one 7th, 8th, 9th ఇవి బ్యాక్లాగ్స్ అనమాట. ఆ తర్వాత జూనియర్ ఇంటర్మీడియట్ ఉంది, సీనియర్ ఇంటర్మీడియట్ ఇవి బ్యాక్లాగ్స్ కిందకు వస్తుంది. ఇంటర్మీడియట్ అండ్ మనకు 6th class వచ్చేసరికి ఫ్రెష్ నోటిఫికేషన్ కిందకు వచ్చినట్టే. వాటికి సంబంధించిన షెడ్యూల్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది 6th class సంబంధించిన షెడ్యూల్, ఎప్పుడు ఫ్రెష్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, ఆ తర్వాత మీకు లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ ఇస్తాడనమాట కంప్లీట్గా. ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం ఫిల్ చేయాలన్నమాట 6th class కోసం. ఇక్కడ Aadhaar number, date of birth అయితే ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లైవ్లో మీకు ఒక స్టూడెంట్ ఎంటర్ చేసి చూపిస్తాను. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ అయితే మెన్షన్ చేయాలి. ఓకే, ఇచ్చి సైన్ ఇన్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ అడుగుద్ది. పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, నెక్స్ట్ ఫ్యామిలీ డీటెయిల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ డీటెయిల్స్ కావచ్చు, ఇవన్నీ అడుగుద్ది అనమాట. స్టెప్ బై స్టెప్ ఒక అప్లికేషన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేసేద్దాం. పర్సనల్ డీటెయిల్స్లోని అప్లికెంట్ నేమ్ అనమాట, తర్వాత సర్నేమ్ అయితే అడుగుతుంది. అయితే మనకు ఒకటి అప్లికెంట్ నేమ్ దగ్గర మనం నేమ్ ఇచ్చి సర్నేమ్ దగ్గర ఇంటి పేరు ఇచ్చిన తర్వాత ఇక్కడ రివర్స్లో వస్తుంది. సో మీరు ఏం చేస్తారు అంటే అప్లికెంట్ నేమ్ దగ్గర జస్ట్ సర్నేమ్ మాత్రం మెన్షన్ చేయండి, సర్నేమ్ దగ్గర నేమ్ మెన్షన్ చేయండి. అప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా వస్తుంది. And next one date of birth అనేసి ఓఎస్ఎస్సి క్యాండిడేట్ అంటే నో అని పెట్టేసుకోండి. ఫ్యామిలీ డీటెయిల్స్కి వచ్చేసరికి ఆర్ఫనా, సెమీ ఆర్ఫనా, లేదు అంటే not applicable అనమాట. ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నట్లయితే not applicable. Semi orphan అంటే ఒక తల్లి ఉండి ఒక తండ్రి లేకపోవడం, లేకపోతే తండ్రి ఉండి తల్లి గారు లేకపోవడం, ఈ విధంగా అనమాట. అనాథాల కాదా అని అడుగుతున్నాడు అంతే. ఆ తర్వాత డీటెయిల్స్ ఇచ్చేయండి, family details, caste, sub caste ఉంటే మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వండి, లేదు అంటే లేదు, స్టార్ లేదు, రేషన్ కార్డ్ నంబర్ ఇవ్వాలి. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అంటే డిస్ట్రిక్ట్, వాళ్ళ యొక్క మండల్, తర్వాత విలేజ్, డోర్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి. కింద street, pin code, village street కొంతమందికి ఈక్వల్ కాబట్టి అది మెన్షన్ చేసి పిన్ కోడ్ అయితే ఇచ్చేసుకోండి. వన్స్ ఈ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత మీకు సింపుల్ స్టెప్స్ అనమాట. స్టడీ డీటెయిల్స్ వచ్చేసరికి మీరు ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదువుకున్నారు, గవర్నమెంట్ స్కూలా, ఆ తర్వాత రూరల్, అర్బన్ అడుగుతుంది. మీరు ఇటువైపు అయితే రూరల్ అనమాట, సిటీస్ అయితే అర్బన్ కాబట్టి మెన్షన్ చేసుకొని స్కూల్ అప్లయింగ్ ఫర్ అంటే మీకు ఎక్కడ స్కూల్ ఎక్కడ రిక్వైర్మెంట్ కావాలో అక్కడ అనమాట. ఆ డిస్ట్రిక్ట్, మండలు, అలాగే మీ preference, first preference, second preference ఏదైతే ఇస్తారో అది మీ మేజర్ థింగ్ అనమాట. మీకు కావాల్సిన స్కూల్ది మీరు అప్లై చేసుకొని ఫస్ట్ స్కూల్ ప్రిఫరెన్స్ ఇచ్చి మీరు వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఫోటో అప్లోడ్ వచ్చేసరికి చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు, 50 KB ఉండేటట్టు చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిగ్నేచర్ ఉండాలా అంటే అవసరం లేదండి, ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడ సిగ్నేచర్ అప్లోడ్ చేయమని ఎక్కడ మెన్షన్ చేయలేదు. స్కాన్ ఓన్లీ the photograph మాత్రమే అన్నాడు అనమాట. సో అందుకనే ఫోటో మాత్రమే మీరు స్కాన్ చేసుకొని అప్లోడ్ చేయండి. 50 KB ఉండేలా చూసుకోండి. ఒకవేళ 50 KB రాకపోతే ఆన్లైన్లో 50 KB compression కొడితే చాలా వెబ్సైట్స్ వస్తాయండి. అందులో మీ ఫోటో అప్లోడ్ చేసి 50 KB వరకు మీరు కంప్రెస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా simple step by step application అయితే చేసుకోవచ్చు. నేను అప్లికేషన్ స్పీడ్గానే చెప్పుండొచ్చు, బట్ ప్రొసీజర్ చాలా సింపుల్ అండి. అందుగురించే ఫాస్ట్ ఫాస్ట్గా డేటా అయితే అయిపోతుంది. ఇక్కడ మీకు డౌట్ ఉంటే మళ్ళీ రీచెక్ చేసుకోవచ్చు వీడియో అయితే. ఇక్కడ సెకండ్ ఆప్షన్ అనమాట, ప్రింట్ అప్లికేషన్ ఫామ్ దగ్గరికి వెళ్ళి Aadhaar number, first month, date, year అనేది మెన్షన్ చేస్తే మీరు ప్రింట్అవుట్ అయితే క్యారీ చేసుకోవచ్చు ఈ విధంగా. అయితే మీరు అప్లికేషన్ పెట్టిన డీటెయిల్స్ ఫండ్స్ రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, లేదంటే ఫామ్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీరు డేటా మిస్ అయినా సరే నో your details దగ్గరికి వెళ్ళి మీరైతే రికవర్ చేసుకోవచ్చు. అది ఎలానో చెప్తాను ఆగండి. అండ్ అప్లికేషన్ సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ప్రింట్అవుట్ తీసుకెళ్ళి స్కూల్కి ఇచ్చినట్లయితే ఓకే చేస్తారు. నో your candidate details మీద క్లిక్ చేసి మీరు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి, లేదంటే క్యాండిడేట్ ఐడి మెన్షన్ చేయండి, డేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా సింపుల్ స్టెప్లోనే సింపుల్ సింపుల్గా అప్లికేషన్ డీటెయిల్స్ మెల్లిగా ఫిల్ చేసుకుంటూ ఫోన్లోనే మీరు ఇలా అప్లై చేసుకోవచ్చు అనమాట. కేజీబీవీకి సంబంధించింది, 6th class, intermediate backlog సంబంధించింది. So that's it guys. Video నచ్చితే లైక్ చేయండి. Thank you. జై హింద్.